USHODAYAM TELUGU NEWS CHANNELకు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లు అయితే పట్టుకొచ్చిన. ఇక మరి ఎట్లున్నాయో ఏం కథ ఓసారి చూద్దాం పార్రి మిత్రులారా. ఇక మన భద్రాచలం మరి రామయ్య కళ్యాణం, ఈ సీతారాముల కళ్యాణం ఇక రంగరంగ వైభవంగానైతే జరిగింది నిన్న. ఇక మొత్తము మన రెండు తెలుగు రాష్ట్రాలలో ఇక చాలా ఆనందంగా సంతోషంగా ఎంతోమంది బ్రహ్మాండంగా జరుపుకున్నారు. ఇక రామయ్య కళ్యాణం చూస్తందుకు చాలా కన్నుల పండుగనైతే జరిగింది. ముఖ్యంగా ఇక మన భద్రాచలంలోని ఇక మరి సీతారాముల కళ్యాణానికి ఇక మన ముఖ్యమంత్రి దంపతులైతే ఇక నిన్న పట్టు వస్త్రాలు సమర్పించారు. ఇక ముఖ్యంగా ఇక ముత్యాల తలంబ్రాలు పట్టు వస్త్రాలు తీసుకొని ఇక మరి ముఖ్యమంత్రి ఈ దంపతులు పోయి ఇక మంచిగానే దర్శించుకున్నారు. ఇక ముఖ్యంగా ఇక రామదర్శనానికి వెళ్ళిన మరి ఆ భద్రాద్రిలో ఒక గ్రామానికి కూడా వెళ్ళిండు ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. ఇక ఆ గ్రామానికి పోయిన తర్వాత ఇక ఈ మధ్య కాలంలో మరి సన్నబియ్యం మరి ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఈ సన్నబియ్యం మరి ఎట్లున్నాయి ఏం కథ అని చెప్పి ఒక గిరిజన కుటుంబం ఇక వాళ్ళ ఇంటికి పోయి ఇక సన్న బియ్యంతో వండినటువంటి అన్నం వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులతో కలిసి ఇక ఆయన కూడా భోజనం చేసిండు. ఇక ఆయన ఏమంటుండంటే పేదలందరికీ ఆహార భద్రత కల్పించాలి, ముఖ్యంగా ఈ సన్న బియ్యం అనేటి పేదవాళ్ళ కళ్ళల్లో ఒక ఆనందాన్ని చూడాలి అనే ఉద్దేశంతో ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇవాళ పేదవాళ్ళ కళ్ళల్లో సంతోషాన్ని చూస్తున్నా ఇవాళ చాలా సంతృప్తిగా కూడా ఉన్నదని చెప్పి ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే బ్రహ్మాండంగా మాట్లాడు. ఇక ఏది ఏమైనా కానీ కూడా ఇక సన్న బియ్యం రుచి ఏందో పశ ఏందో చూడనైతే చూసిండు మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. ఇక మొట్టమొదటిసారి మా ఇళ్ళకి వచ్చి మరి ముఖ్యమంత్రి గారు మాతో పాటు కూర్చొని భోజనం చేయడం అంటే అందులో రేషన్ బియ్యం సన్న బియ్యంతో వండినటువంటి అన్నాన్ని మా ఇంటిల్లి పాదలతో కూర్చొని భోజనం చేయడం అనేది మాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి ఇక ఆ కుటుంబ సభ్యులు అంటున్నటువంటి మాట. మొత్తం మీదనైతే ఏడాదికోసారో లేకుంటే రెండేళ్లకోసారో ఇట్లాంటి పనులు చేయకుండా నెలకొకసారి అప్పుడప్పుడు పోయి ఇట్లాంటి పనులు చేయరు సార్. ఒక రేషన్ బియ్యం సంగతే కాదు, అప్పుడప్పుడు హాస్టళ్లను కూడా సందర్శించురు. గురుకుల హాస్టళ్లలో ఎట్లా ఉంది భోజనము, అదేవిధంగా వాళ్ళ చదువులు ఎట్లా ఉన్నాయి, వాళ్ళ బాధలు ఎట్లున్నాయి కూడా అరుచుకున్న వాళ్ళు అవుతారు. అప్పుడప్పుడు గురుకులాల బాట, హాస్టళ్ళ బాట, మరి బడి బాట కూడా అప్పుడప్పుడు పట్టాలి ముఖ్యమంత్రి గారు అని కొంతమంది కోరుకుంటున్నటువంటి విషయం. ఇక చూడాలి మరి ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక సొమ్మకంది సోకొక్కంది అని చెప్పి మొన్న బండి సంజయ్ గారు ఒక ఘాటైనటువంటి వ్యాఖ్య చేసిండు. ఇక ఈయన ఎందుకో ఏమో కానీ కొంత వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేస్తాడు ఈయన అప్పుడప్పుడు. మరి ఈయన మీడియాలకు రావాలని నిజంగానే కొద్దిగా ఈయనకు సోకుండేటట్టే గుర్తుంది. పత్రికలలో నా పేర్లు ఎప్పుడు ఏడ చూసినా పత్రికలలో నా పేరే రావాలి, ఏ టీవీలలో చూసినా నా పేరే రావాలనుకుంటాడేమో కానీ జర అన్ని తింగిరి బింగిరి మాటలు మాట్లాడుతుంటాడు. ఇక నిన్న కూడా గదే ముచ్చట మనం మాట్లాడేసరికి ఇక టీపీసీసీ అధ్యక్షుడు బాగానే గట్టిగానే అరుచుకుండు. ఈ బండి సంజయ్ గారు అన్న మాట ఏంటంటే, ఏ కేంద్రమే ఇస్తుంది సన్నబియ్యం అంతా, కేంద్రం సన్నబియ్యం ఇస్తుంటే బియ్యం ఇచ్చేదంతనే మేము మోదీ ఇస్తుండు బియ్యం, ఇక వీళ్ళేమో మేము ఇస్తున్నాం మేము ఇస్తున్నాం అని డబ్బా కొట్టుకుంటారు అని చెప్పి ఇక మొన్న బండి సంజయ్ గట్టిగానే మాట్లాడాడు. ఇక దీని మీద మన టీపీసీసీ అధ్యక్షుడైనటువంటి మరి మహేష్ కుమార్ గౌడ్ గారు అయితే ఇక ఆయన ఏమన్నాడంటే, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఇవాళ భారతదేశంలో మరి ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి, మరి 29 రాష్ట్రాలల్లో ఏడనన్నా సన్న బియ్యం ఇస్తున్నారా? మరి ఆడ ఎందుకు ఈడెందుకు ఇస్తున్నారు? నువ్వు నిజంగా ఇంకా కార్పొరేటర్వా లేకుంటే నువ్వు కేంద్ర మంత్రివా? సోయి తప్పి మాట్లాడుతున్నావా, సోయి ఉండి మాట్లాడుతున్నావా అని ఇట్లా ఇక మంచిగానే మాట్లాడిండు అబ్బా టీపీసీసీ కూడా. ఇక ఆయననేమో సొమ్మొక్కంది సోకొక్కంది, కేంద్రం ఏమో నిధులు విడుదల చేస్తుంది, వీళ్ళేమో సన్న బియ్యం ఇస్తున్నామని డబ్బా కొట్టుకుంటుర్రు, దాని మీద ఆ రేషన్ కార్డు మీద ప్రధానమంత్రి గారి ఫోటో ఉండాలి అని చెప్పి బండి సంజయ్ అంటున్నటువంటి మాట. మరి ఇప్పుడు చెప్పాలి నాకు సమాధానం ఏం చెప్తాడో మరి ఇవాళ నిజంగానే ఇప్పుడు ఈయన చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక సచివాలయంలో ఏఐసిసి సమీక్షా సమావేశం ఎట్లా జరుగుతుంది? తెలంగాణ ఈ పాలకులు నిజంగా తెలంగాణను భ్రష్టు పట్టించి ఏఐసిసి సమావేశము సచివాలయంలో ఎట్లా జరుగుతుంది, ఇదైతే పాయింట్. కానీ పాపం మీనాక్షి మేడము ఆమెకు ఒక రాహుల్ గాంధీ గారు ఒక పనప్ప చెప్పారు. మొన్న ఢిల్లీ పోయినప్పుడు ఆ తెలంగాణ అనేది గడబడ జరుగుతుంది, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూముల మీద వివాదం జరుగుతుంది, కాబట్టి మరి ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశం ఉన్నదమ్మా, దాని కథ ఏందో జర చూసిరాపా అని ఈ మీనాక్షి మేడం గారిని గాంధీ భవన్ పోమంటే ఆమె సచివాలయం పోయింది. ఇక అప్పటికే మరి సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యార్థులు, అధ్యాపకులు, కొంతమంది ప్రకృతి ప్రేమికులు అందరు కలిసి ఇక మీనాక్షి మేడం గారికి ఒక లేఖ ఇచ్చిరట. ఇక ఆ లేఖలో ఉన్నటువంటి సారాంశం ఏంటంటే, ఈ ప్రకృతి వనాన్ని కాపాడుకోవాలి, భవిష్యత్తు తరాలకు ఈ భూమి ఎంతో అవసరం, అందులో ముఖ్యంగా జీవ వైవిధ్యం కలిగినటువంటి ఈ భూమి ప్రస్తుతం వేలం వేయడం అనేది ఆపివేయాలని చెప్పి ఈ ప్రకృతి ప్రేమికులు, విద్యార్థులు ఇక మీనాక్షి మేడం గారికి ఒక లేఖను అందించి, ఇక మన మంత్రులు కూడా సమావేశంలో ఉన్నారు, కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. ఇక మొత్తం మీద వీళ్ళు ఏమంటారంటే వీళ్ళేదో ఆమెకు చెవులో ఊత్తావురు. ఇక ఈమె లాస్ట్కి ఏమన్నదంటే, సరే దీని మీద మెజార్టీ బై మైనార్టీ, మరి మెజార్టీ వాళ్ళంతా కూడా ఏమంటున్నారంటే ఏది ఏమైనప్పటికీ కూడా భూముల వేలం వేయడం అనేది సబబు కాదు. ముఖ్యంగా ఈ భూమి విషయానికి వస్తే అనేక జీవ వైవిధ్యం కలిగినటువంటి మరి ఈ భూములు కాబట్టి ఖచ్చితంగా వీటిని కాపాడుకోవాల్సినటువంటి అవసరం అందరి బాధ్యత ముఖ్యంగా. కాబట్టి వీటి జోలికి పోవద్దని చెప్పి ఇక మెజార్టీగా ఆ సమావేశంలో మాట్లాడినటువంటి మాటలు ఈ పూర్తి నివేదిక కూడా మరి రాహుల్ గాంధీ గారు నాకు కావాలని చెప్పిండట. ఇక రాహుల్ గాంధీ గారు ఇక ఆయన ఫైనలైజేషన్ చేసిన తర్వాత ఇక పూర్తి స్థాయి డిసిషన్ అయితే ఇక రాష్ట్ర ప్రభుత్వానికి అందేటువంటి అవకాశం ఉందట. మొత్తం మీదనైతే ఇక రవ్వంతనను ఒప్పించాలంటే మరి రాహుల్ గాంధీ గారితోనే సాధ్యమవుతుంది. కాబట్టి మీనాక్షి మేడం రంగంలో దిగింది. ఇక మొత్తం మీద ఈ నివేదికనంతా తీసుకుపోయి ఇక రేపు ఢిల్లీలో సమర్పిస్తుందట. ఇక మరి ఆయన మరి ఏం పని చేస్తాడో ఇక చూడనైతే చూడాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే పాటపై తూట.
పాటపై తూట అనగానే ఇక మీకు దాదాపుగా అందరికి అర్థమయ్యే ఉంటుంది. భారతదేశంలో మొట్టమొదటిసారి అనేక మంది కవులు, కళాకారులు ఉన్నారు, రచయితలు ఉన్నారు. కానీ ఎప్పుడు కూడా తూటాలకు బలైనటువంటి మరి నిజంగా అట్లాంటి సందర్భం మరి ఎవరికైనా వచ్చిందనంటే అది కేవలం ఒక గద్దరన్నకు మాత్రమే వచ్చింది. పాలకులను ప్రశ్నించడం, ఇవాళ బడుగు బలహీన వర్గాల కోసం, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మేధావుల కోసం ఇవాళ అన్ని వర్గాల ప్రజలను ఇవాళ ఒక ఆట పాట చాలా పదునైన ఆయుధంగా ఈ పాట నిలబడ్డది. అణగారిన వర్గాల కోసం నిలబడ్డది, దళితుల కోసం నిలబడ్డది, రైతుల కోసం నిలబడ్డది, మహిళల కోసం నిలబడ్డది, బడుగు బలహీన వర్గాల కోసం నిలబడ్డది, ఇలా అణగారిన వర్గాల ప్రజల కోసం నిలబడ్డది. అన్ని వర్గాల ప్రజల కోసం ఈ పాట ఒక ఆయుధంగా పనిచేసింది. ఇక మీకు అర్థమైంది మిత్రులారా. ఇవాళ మరి అలాంటి పాటను ఎందుకు ప్రభుత్వాలు మాయం చేయాలనుకున్నాయి? చాలా నిన్న గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగినటువంటి పాటపై తూటా కార్యక్రమానికి ముఖ్యంగా గద్దర్పై కాల్పులు జరిపి 28 సంవత్సరాలు అవుతున్నటువంటి సందర్భంగా మరి నిన్న సుందరయ్య కళానిలయంలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి అనేక మంది కవులు, కళాకారులు, ప్రజా సంఘాలు మరి తండోపతండాలుగా మరి ప్రజలు కూడా రావడం జరిగింది. ఇక ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మరి గద్దర్ కుమారుడు సూర్యం ఇవాళ గద్దరన్న ఆటను పాటను ఎవరు చంపలేరు, అది ప్రజలలో చిరస్థాయిగా ఉండిపోతుంది అని చెప్పి ఆయన జ్ఞాపకాలను నెమరేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రొఫెసర్లతో పాటు వివిధ పార్టీల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు రావడం జరిగింది. అందులో మరి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు మాట్లాడుతూ, గద్దరన్న పాట, గద్దరన్న ఆట ఒక విప్లవోద్యమానికే కాదు, ఇవాళ భారతదేశ చరిత్రలోనే ఒక పాట ప్రజల పక్షాన ప్రశ్నించింది. కాబట్టి ఈ ప్రజల పక్షాన ప్రశ్నించేటువంటి పాట ప్రజలలో ఎప్పటికీ ఈ పాటకు మరణం లేదు. గద్దరన్న పాటకు మరణం లేదు, గద్దరన్నకు మరణం లేదు. గద్దరన్న ఎప్పుడు చిరంజీవిగానే ఉంటాడు. ఎందుకంటే ప్రజల జీవితాల్లో భాగమైనటువంటి ఈ పాట, ముఖ్యంగా గద్దరన్న పాట ఎప్పటికీ కూడా మర్చిపోలేనిది అని చెప్పి ఇక ఆయన మాట్లాడడం జరిగింది. ఈ సభకు చాలామంది ప్రముఖులు రావడం జరిగింది మిత్రులారా. ఈ సభలోని మరి కవులు, కళాకారులు ఆట పాటలు అయితే ఆకట్టుకోవడం అయితే జరిగింది. ఇక మొత్తం మీదనైతే ఇక మరి ఇన్నేళ్ళు అవుతున్నప్పటికీ ఎన్ని ప్రభుత్వాలు మారినా గద్దరన్న మీద కాల్పులు జరిపినోడు మాత్రం దొరకలే. ఇక ఎడనో మసీదుల బాంబు పెట్టినోడు దొరికిండు, మందిరాల బాంబులు పెట్టినోడు దొరికిండు, కానీ మరి ఈయన మాత్రం దొరకలేదు. ఇక దీంట్లో గుట్టేందో ఇప్పటిదాకా ఇక అర్థమైతలేదు. ఇక మీరే తెలుసుకోవాలి మిత్రులారా. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రహదారులకు భూములు ఇవ్వండి. ఇక కేంద్ర ప్రభుత్వం అట రహదారులు నిర్మించడం కోసం ప్రణాళికలు వేస్తుందట, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏమో భూములు ఇస్తలేదట. ఇక నిన్న బీజేపీ పార్టీ ఆవిర్భావ సభలోని ఇక మన కేంద్ర మంత్రి గారు అయినటువంటి కిషన్ రెడ్డి సార్ అంటున్నటువంటి మాట, ఇవాళ మేము ఎన్నోసార్లు రాష్ట్ర ప్రభుత్వానికి లేఖలు రాసినాం, ఎన్నోసార్లు చెప్పి చూసినాం, రహదారులను విస్తరిస్తాము, రహదారులను వెడల్పు చేద్దాము, మీరు భూములు ఇవ్వండి అని ఎన్నిసార్లు మొత్తుకున్నా రాష్ట్ర ప్రభుత్వానికి మరి ఎందుకో ఏమో కానీ ఇక చెవిటోని ముందల శంఖ మోదినట్టే అయిందని అంటుండే ఆయన. ఇక రానున్నది ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వస్తుంది కాబట్టి ఇక తొందరలోనే ఇవాళ భారతదేశంలోనే తెలంగాణ అనేది అగ్రగ్రామిగా అభివృద్ధి చెందుతుందని చెప్పి అయితే ఇక ఆయన అంటున్నటువంటి మాట. ఇక మొత్తం మీదనైతే ఇక మీరు భూములు ఇవ్వకపోతే మాత్రం ఇక మేము ఇంకో 4 రోజులు అయితే ఇక భూములు మేమే ఇస్తాం, అధికారం మాదే ఉంటుంది, కానీ అభివృద్ధి గట్టిగా చేస్తామని అయితే ఇక కిషన్ రెడ్డి సార్ అంటున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కేటీఆర్ సార్ కూడా ఇక మళ్ళీగా మీటింగ్ పెట్టింది. ఇక నిన్న కంచ గచ్చిబౌలి ఇక నిజంగానే ఈ పర్యావరణవేత్తలు కొంతమంది ఉన్నారు, ప్రకృతి ప్రేమికులు కొంతమంది ఉన్నారు, మరి అక్కడ విద్యార్థులు కొంతమంది ఉన్నారు. ఈ ప్రకృతి ప్రేమికులు వీళ్ళందరినీ కలిపి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఇక ఆ మీటింగ్లో వీళ్ళకు ఒక విజ్ఞప్తి కూడా చేసిండు కేటీఆర్. ఇక ఆయన ఏమంటున్నాడంటే, ఏది ఏమైనా కంచ గచ్చిబౌలి భూములను శాశ్వతంగా కాపాడుకుందామని చెప్పి ఇక కేటీఆర్ అయితే ఒక పిలుపునివ్వడం జరిగింది. శాశ్వతంగా అంటే ఎట్టి పరిస్థితుల్లో ఆ భూములను మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నది. దీనికి కలిసికట్టుగా పనిచేయకపోతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని కాజేస్తుంది అని చెప్పి. ఇక చూడండి మిత్రులారా, ఇక మొత్తం మీదనైతే ఈ భూముల వేలాన్ని ప్రభుత్వం వెంటనే విరమించుకోవాలి. లేకపోతే ఇవాళ ప్రకృతి ప్రేమికులు, ప్రజల ఆగ్రహం, విద్యార్థుల ఆందోళన ఇవన్నీ కూడా మిమ్మల్ని తుది ముట్టించి ఇవాళ శాశ్వతంగా అధికారమే కాదు, శాశ్వతంగా ఇవాళ రాజకీయ సన్యాసం తీసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుందని చెప్పి ఇక ఆయన చాలా గట్టిగానే మాట్లాడిండు మన కేటీఆర్ గారు. ఇక మొత్తం మీదనైతే ఈ భూముల విషయంలో నిజంగానే ఈ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఈ వివాదం అంతా కూడా చిలికి చిలికి గాలి బాగా ఢిల్లీ పీఠాలు కదులుతున్నాయట. ఇక ఏకంగా ఇక రాహుల్ గాంధీ గారే మీనాక్షి మేడంను గాంధీ భవన్ ఇక జల్దీ పోమ్మా, లేకపోతే ఏదో కథ అయ్యేటట్టుందని చెప్పిండంటే ఇక కథ చాలా పెద్దగానే అయినట్టుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు దాకా పోయింది కదా, కాబట్టి కొద్దిగా లొల్లి అయితే గట్టిగానే అవుతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే మిత్రులారా, ఇక దక్షిణాది రాష్ట్రాలలో ఇక మన రాష్ట్రం అట కల్తీ, ఆహార కల్తీ విషయంలో రెండో స్థానంలో ఉందట. ఇక చూడండి, ఈ పాలు కావచ్చు, పండ్లు కావచ్చు, పప్పు దినుసులు కావచ్చు, ఇక ఏవైనా కావచ్చు. ఇక చూడండి, ఈ దేశంలోనే తెలంగాణ రెండో స్థానంలో ఉందట కల్తీ విషయంలో. మరి ఈ కల్తీ నివారణ ఎప్పుడు మరి అడ్డుకుందాం, ఎట్లా అడ్డుకుందాం అనేది మనం అప్రమత్తంగా లేకపోతే మాత్రం ఇక ఆరోగ్యం అయితే ఇక ఆగమయ్యేటువంటి పరిస్థితి అవుతుంది. ఇక ఆగమైనామంటే ఆసుపత్రి పాలే అవుతాయి పైసలన్నీ, ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, ఆసుపత్రికి జేబులన్నీ కాలవుతాయి, ఇక ఆసుపత్రిని బతికేవాల్సిందే మనం. కాబట్టి దీని మీద గట్టి నిఘా కూడా వేయాలి. మరి ఖచ్చితంగా మనం తీసుకునే ఆహార పదార్థాలు నిజంగానే నాణ్యమైనవా లేవా అనేది కూడా ఓసారి చూసుకోవాల్సినటువంటి అవసరం అవుతుంది మిత్రులారా. సో మిత్రులారా, ఇవి మరి ఇవాళ పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి USHODAYAM TELUGU NEWS CHANNELను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి USHODAYAM TELUGU NEWS CHANNEL.